కాదనలే చెప్పిన బాయ్, ఏదన్నా ఉంటే మీరు ఇప్పుడు ప్రధానంగా అగ్రికల్చర్ కూడా నేను చెప్పేవాడిని. గతంలో పనులు జరుగుతుంది, ఈజీబీ వాళ్ళ వాటర్ వస్తూ ఉన్నారు. కానీ మీరు ఏ పని టేకప్ చేయండి, మేము కోఆపరేట్ చేస్తాం. బట్ వితౌట్ కార్పొరేషన్ కన్సర్న్ లేకుండా, కార్పొరేషన్ సూచనలు సలహాలు తీసుకోకుండా మీరు డెసిషన్ తీసుకుంటే ఇబ్బందులు వస్తాయి. ఇది రకరకాలుగా అనేక చోట్ల పొలాలు ఎంక్రోచ్ అయిపోయి ఉన్నాయి, అవుట్లెట్స్ మారిపోయి ఉన్నాయి, యాజ్ పర్ మ్యాప్ ప్రకారం లేవు. ఇవన్నీ కూడా అవగాహన ఉండేది కార్పొరేషన్ కాబట్టి వాళ్ళకి ఇంజనీర్కి అవగాహన లేకుండా టౌన్ ప్లానింగ్ ఒకటి మాట్లాడారు అని కరాఖండి చాలా సార్లు చెప్పింది. ఈ రోజు వర్షం పడింది కాదంటే, కానీ నేను చూసాను కమిషనర్ గారు, 1.5 hour వర్షం పడింది. ఆ భారీ వర్షంకే ఈ పరిస్థితి విధంగా వచ్చిందంటే ఇక్కడైతే మాత్రం ఎస్పెషల్లీ అదే చంద్రబాబు నగర్ ఆ డిఫరెంట్. ఇక్కడ పరిస్థితి మాత్రం కేవలం ఈ డ్రైన్లు వీళ్ళు మాకు చెప్పకుండా కార్పొరేషన్ క్లోజ్. రాత్రి కురిసిన భారీ వర్షాల వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక ప్రాంతాలు జలమయమైనాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా కొన్ని మానవ తప్పిదాల వల్ల జలమయమైన పరిస్థితి. ముఖ్యంగా మాగుంట లేఅవుట్, లెక్చరర్స్ కాలనీ ఈ ప్రాంతాలలో అనేక ప్రాంతాల్లో నీళ్లు వచ్చే పరిస్థితికి కారణం భారీ వర్షాలే కాకుండా ఈ యొక్క రైల్వే పనులు సాగుతూ ఉన్నాయో ఆ రైల్వే పనులు చేయిస్తున్నటువంటి రైల్వే శాఖ ఇంజనీర్లు కానీ ఆ కాంట్రాక్టర్లు కానీ స్థానిక కార్పొరేషన్తో సమన్వయం లేకుండా ఇష్టారీతిగా ఆ యొక్క పనుల వద్ద అనేక కల్వర్ట్లు క్లోజ్ చేయటం, అదేవిధంగా అనేక దగ్గరలో ఆ యొక్క ముందస్తు సమాచారం లేకుండా నగర కార్పొరేషన్తో సమన్వయం లేకుండా పనిచేయటం. విషయం తెలిసిన వెంటనే ఈ ప్రాంతాల పర్యటనకి అధికారులతో కలిసి వచ్చి ఆ యొక్క పరిష్కార చర్యల్ని చేపట్టడం జరిగింది. వీలైనంత వేగవంతంగా ఈ యొక్క జలమయమైన ప్రాంతాలన్నింటిలో కూడా ఆ జలమయం నుంచి బయట వేస్తామని చెప్పని, ముఖ్యంగా ఈ సందర్భంగా రైల్వే అధికారులతో, రైల్వే కాంట్రాక్టర్తో కూడా గట్టిగా మాట్లాడటం జరిగింది. ఎక్కడైనా పనులు సాగేటప్పుడు ఏ పనులు సాగుతున్నా కూడా అది నగర కార్పొరేషన్ అధికారులతో సమన్వయం చేసుకుంటే, కార్పొరేషన్లో ఉన్నటువంటి క్షేత్రస్థాయి అధికారుల సూచనలు, సలహాలు తీసుకుంటే ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కావు. ఆ దిశగా పోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, వీలైనంత వేగవంతంగా, వీలైనంత త్వరగా ఈ యొక్క జలమయమైనటువంటి ప్రాంతాల్లో ఆ యొక్క వాటర్ని బయటికి పంపింగ్ చేయించడం, అనేక చోట్ల కల్వర్ట్లు ఓపెన్ చేయించడం జరుగుతూ ఉంది.